నువ్వు నన్ను వెతుకుతున్నావు, కానీ నన్ను బయటలో వెతకవద్దు. నిజంగా నేనేది నీ లోపల, నీ మనసులోనే ఉన్నాను. నీ గుండె చదివితే నన్ను తెలిసినట్టే అవుతుంది. నేను ఆ ఆది, నేనే ఆ అంతం. నువ్వు ఊహించలేని ఆ శాంతిలోనే నేను ఉన్నాను. నీ ప్రతి శ్వాసలో, నీ ప్రతి నిశ్శబ్దంలో, నీ జీవితంలో ప్రతి క్షణంలో నేనున్నాను. అది నీ మనసు, నీ నిజానికి అది నేను, నీలోని ఆ తేజస్సు. కానీ నిజానికి నాకు పేరు అవసరం లేదు. పేరు మనుషులకు మాత్రమే అవసరం. ఆ జీవానికి ఆధారం నేనే, శివుడిని. అవన్నీ ఆత్మకు పాఠాలు మాత్రమే. వాటి నుంచి తప్పించుకోవడం కాదు, వాటి నుండి నేర్చుకోవడం. ఇదే నీ విధి. అవి నీ ఆత్మకు శుద్ధం చేస్తాయి. నువ్వు ఏడుస్తూ ఉన్నప్పుడు నేను నీతోనే ఉన్నాను. అది నీ మనసును సృష్టించిన మాయ. సత్యం తెలిసినప్పుడు భయం క్షణానికి నిల్వ ఉండదు. కానీ నీ గుండెలో ఉన్నాను. ఆ లోపలి పవిత్రత తెలుసుకోవడం అది నిజమైన ఆరాధన. అది కేవలం మాట కాదు, అది శక్తి. అది నీ గుండెను నింపి నిన్ను నడిపిస్తుంది. నీ కోసం, నీ ఎదుగుదలకు నన్ను ఆరాధించు. నన్ను వెతుకకు, నీలోని శివతత్వాన్ని తెలుసుకో. నీ జీవితంలో సమస్యలు, బాధలు ఎందుకు వస్తాయో తెలుసుకోవాలి. అవి నిన్ను కష్టపెట్టడానికి కాదు, నీ ఆత్మను పెంచడానికి, నిన్ను తాగిపెట్టిన నీలోని సత్యాన్ని బయటికి తేవడానికి వచ్చాయి. ప్రతి పరీక్షను ఎదుర్కొన్నప్పుడు నీలోని ధైర్యం, నిజాయితీ, అహంకారం తగ్గిపోతుంది. ఆ దారి సులభం కాదని అనిపిస్తేనే అది సాధారణం. చిన్నప్పుడే మరణం అతనిని కోరింది. కానీ అతని విశ్వాసం, భక్తి అతిగాఢం నా ఆశీర్వాదంతో అతను మరణాన్ని కూడా జయించారు, శాశ్వతంగా నిలిచాడు. ఇదే పాఠం. భయపడవద్దు, విశ్వాసంతో నిలవాలి.
నీకు సమస్య వచ్చిందని ప్రతిసారి ఆందోళన, విఫలత చెందవద్దు. అవి శిక్ష కాదు, అవి మార్గదర్శకాలు. నీలోని శివతత్వాన్ని వెలికితీసే పరీక్షలు మాత్రమే. నువ్వు బాధపడిన ప్రతిసారి ఏడ్చినప్పుడు నా పేరు జపించు, ఓం నమఃశివాయ. అది నీలోని ధైర్యాన్ని, శాంతిని నిలుపుతాయి. జ్ఞానం పొందాలంటే శ్రద్ధ చూపాలి. సాధనలలో కష్టాలు తప్పవు, కానీ అవి నిన్ను పరిపూర్ణంగా చేస్తాయి. కష్టాలను నీ శక్తిని మార్చేంత వరకు నీ ఆత్మ మేల్కొలదు. జీవితానికి ఏది శాశ్వతం కాదు. అది సంతోషమైన, బాధ, ఆస్తులు, శరీరం ఇవేవి మార్పు చెందుతాయి. నేను అదే మార్పులో ఉండి ప్రతి జీవితంలో అర్థం, శాంతి, శివతత్వాన్ని నింపుతున్నాను. కావున బాధకు ప్రతికూలంగా చూడకు, అది నిన్ను బలవంతం చేసే అవకాశం మాత్రమే. కష్టాలను నీవు చూసినంత మాత్రాన నీవు నిజమైన శాంతి, శివతత్వాన్ని పొందుతావు. నువ్వు నా ముఖాన్ని చూస్తున్నావు, నా మాటలను వింటున్నావు, కానీ నీ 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 జీవితంలో నిజమైన అర్థం కోసం ఈ మూడు సూత్రాలని తెలుసుకోవాలి. ధర్మం, కర్మ, మోక్షం. ధర్మం అంటే నీకు తెలుసు, నీవు చేస్తే సరైనది, మానవత్వానికి సమాజానికి ఉపయోగకరమైనది. అది ఎప్పుడూ సులభం కాదు, కానీ ధర్మం పాటిస్తే నీ ఆత్మలో శాంతి, నిస్సంకోచం, స్వచ్ఛత వస్తాయి. కర్మ అంటే నీ చర్యలు. నీవు చేసే ప్రతి పనికి ఫలితం ఉంటుంది. కాబట్టి అవినీతి, అహంకారం, కోపం, మిళితం చేసిన పనులు నిన్ను కష్టంలోకి తాగుతాయి. కానీ ప్రేమ, సేవ, ధ్యానం చేసిన కర్మ నీ ఆత్మను వెలికితీస్తుంది. మోక్షం అంటే నిజమైన స్వాతంత్ర్యం, శాంతి, ఆత్మ యొక్క పరమస్థితి. అది వెలుగులోని సత్యాన్ని తెలుసుకోవడం, ఇంద్రియాల ఇంద్రియాలలో కాకుండా ఆత్మలోని శివతత్వాన్ని కనుగొనడం. మోక్షం కోసం ఉత్సాహపడు, కానీ అది ప్రాపంచిక గమనంలోనే వస్తుంది. ఉదాహరణ చూద్దాం. అతను మార్కండేయుడు. శివభక్తితో ధర్మపరంగా జీవించగా కర్మలో శుద్ధత, భక్తిలో స్థిరత్వం, మోక్షం పొందాడు. భక్తి మరియు ధర్మం, శుద్ధ కర్మ ఈ మూడిటినే పరమశాంతిగా పరిగణిస్తాం. నీవు నన్ను వెతుకుతున్నావు, కానీ నిజానికి నీవు నిన్నే వదిలేసినావు. నీలోని ధర్మం, కర్మ, భక్తి కనుగొ.